హాయ్ గాయ్స్,
హాయ్ గాయ్స్,
ఈరోజు మేము శ్రీరాముల వారి గుడికి వెళ్తున్నాము, శంషాబాద్లోది.
ఈరోజు శ్రీరామ చెట్ల బాగుంటుంది,
మీకు కూడా చూపిస్తాము.
మీకు కూడా చూపిస్తాము.
మేమున్న దగ్గర నుంచి ఫార్టీ కిలోమీటర్స్ అండి, one and half hour journey. ఇప్పుడు మేము స్టార్ట్ అవుతున్నాము. ఆఫ్టర్నూన్ అయింది, టూ ఓ క్లాక్. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం ఈవినింగ్ దర్శనం కోసం.
వెళ్ళేటప్పుడు మేము ఈ నాయిని నరసింహారెడ్డి ఫ్లైఓవర్ పై నుంచి వెళ్ళామండి. చాలా హైట్గా ఉంది ఫ్లైఓవర్, చాలా బాగుంది. మేము వెళ్ళింది ట్వంటీ సిక్స్త్ జనవరి కావడం వల్ల మేబీ మాకు ఎక్కువ రష్ తగలేదన్నమాట. వెళ్ళేటప్పుడు మేము అరౌండ్ వన్ థర్టీ టూ అలా స్టార్ట్ అయ్యామన్నమాట. రోడ్లపైన చాలా తక్కువ మంది ఉన్నారు. తర్వాత దీనిపైనుంచి మేము మళ్ళీ తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఎక్కామన్నమాట. అక్కడి నుంచి చాలా బాగా సచివాలయం కనిపించింది. అలాగే లుంబిని పార్క్, తెలంగాణ అమరవీరుల స్మారకం చాలా బాగా కనిపించింది అనమాట. ఇప్పుడు చూసిన దానికన్నా మేము రిటర్న్లో వచ్చేటప్పుడు అంటే night around seven o'clock అలా లైటింగ్ చాలా చాలా బాగుంది. ఎండ మాత్రం చాలా ఎక్కువ ఉందన్నమాట. అక్కడి నుంచి వచ్చినప్పుడు ఒక టెన్ మినిట్స్లో మా పిల్లలు అయితే పడుకున్నారు. మేము ఆఫ్టర్నూన్ స్టార్ట్ కావడానికి రీజన్ కూడా అదే, పిల్లలకి ఏదైనా తినిపించుకొని తీసుకెళ్ళిపోతే వాళ్ళు వెళ్ళే వన్ అవర్ టైంలో పడుకుంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వన్ అవర్ వాళ్ళకి రెస్ట్ ఉంటుంది కాబట్టి చాలా యాక్టివ్గా ఆడుకుంటారు అని. ఇలా ఫ్లైఓవర్ దిగిన తర్వాత మళ్ళీ ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ డ్రైవ్ వచ్చిందనమాట. అంతసేపు మా పిల్లలు పడుకున్నారు. గుడికి దగ్గర దాకా వెళ్ళిన తర్వాత నేను పిల్లల్ని లేపాను. ఫస్ట్ మనం వెళ్ళగానే హనుమంతుల వారు కనిపించారు. చాలా పెద్దగా ఉంది మూర్తి. తర్వాత పార్కింగ్ వచ్చిందండి. అప్పటికి మేము ఆఫ్టర్నూన్ కదా, చాలా తక్కువ మంది ఉండుంటారు. త్రీ ఓ క్లాక్కి టెంపుల్ ఓపెన్ అవుతుంది అని అనుకున్నాము. బట్ త్రీ ఓ క్లాక్ మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ చాలా ఎక్కువ ఉంది. ఫస్ట్ టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే రామలింగేశ్వర స్వామి వారి గుడి ఉందనమాట. నిద్రల నుంచి లేచాడు మా బాబు, చాలా డల్ అయిపోయాడు అనమాట. సరిపోలేదు నాకు నిద్ర అని. మరి పాప మాత్రం చాలా యాక్టివ్గా ఆడుకుంది. లోపలికి దర్శనానికి వెళ్ళాము మేము, కానీ రామలింగేశ్వర స్వామివారి గుడి క్లోజ్ చేశారనమాట మేము వెళ్ళేటప్పటికి. ఇంకా అప్పటికి ఓపెన్ చేయలేదు. టెంపుల్ టైమింగ్స్ ఈవినింగ్ త్రీ నుంచి నైన్ వరకు ఉంటాయన్నారు. బట్ త్రీకి మేము వెళ్ళేసరికి ఇంకా ఓపెన్ చేయలేదు గుడి. లోపలికి వెళ్ళి మేము ఫస్ట్ దర్శనం చేసుకున్నాం అనమాట. తర్వాత కొంచెం సేపు ఆడుకొని మా వారు ఆడిపించారు బాబుని. తర్వాత మా బాబును మా ఆయన వచ్చి మళ్ళీ దర్శనం చేసుకున్నారు. అక్కడే కూర్చున్నాం. చిన్న గుడే కానీ చాలా బాగుంది ఇది కూడా.
చాలా చాలా బాగుంది టెంపుల్. అక్కడ మేము బయట కాసేపు అలా కూర్చున్నాం అనమాట. అంతసేపట్లో మా పాపకి ఓం నమ శివాయ చెప్పమంటే చాలా బాగా చెప్పింది. అటు ఇటు పరిగెత్తిచ్చారు. నాకు వీళ్ళిద్దరూ మా ఆయన పిల్లలతోటి ఉండేది డా డాడీ పిల్లల కంటే ఎక్కువ ఫ్రెండ్స్ లాగా, ఆయన తన పిల్లల్ని ఫ్రెండ్స్ లాగా రేజ్ చేయడానికి చాలా ఇష్టపడుతుంటారు. నాకు అది చాలా నచ్చుతుంది. వాళ్ళు గంట కొట్టడానికి కోసం చాలా ఇష్టపడుతున్నారనమాట. తర్వాత దేవుడికి దండం పెట్టుకొని పక్కనే హనుమంతుల వారి గుడి కూడా ఉందనమాట. అక్కడికి వెళ్ళాము. మేమున్న దగ్గర మాకు అపార్ట్మెంట్లో ఆడుకోవడానికి పిల్లలకి ఎక్కువ స్పేస్ ఉండదు కాబట్టి ఇక్కడ స్పేస్ చూసిన తర్వాత వాళ్ళు చాలా బాగా ఆడుకున్నారు. స్పేస్ ఎప్పుడు పిల్లలకు ఉండాలండి ఆడుకోవడానికి. స్కూల్లో కూడా వీళ్ళకి చాలా తక్కువ ఉంది ప్లే ఏరియా, అందుకని చెప్పి వాళ్ళు ఇక్కడ ప్లే ఏరియా చూసి చాలా చాలా ఇష్టపడ్డారు. గుడి ఆవరణలో కొంచెం సేపు ఆడుకున్నారనమాట. తర్వాత మేము లోపలికి వెళ్ళాము. గుడి లోపలికి ఇక్కడ హనుమంతుల వారు ఉన్నారు. ఇది కూడా లాక్ చేసింది టెంపుల్, కానీ ఈ డ్రిల్స్ వల్ల కనిపిస్తుందనమాట. గుళ్ళో చాలామంది కొబ్బరికాయలు కొడతారు కదా, వాటిని అన్నిటినీ తీసుకొచ్చి ఇలా ఎండలో ఆరించిన తర్వాత వీళ్ళు ఇలా కుడుకలు తీస్తున్నారండి. ఇది మేబీ నూనె కోసమేమో నేను అనుకుంటున్నాను. వాళ్ళు చాలా బాగా ఇలా ఒక్కసారి కొట్టగానే మంచిగా ఎండ కుడక కాబట్టి బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ చెప్పులు వదలడానికి ప్లేస్ ఇచ్చారండి. అన్నీ అక్కడ వదిలేసిన తర్వాత లోపలికి వెళ్ళాము. చాలా పాత గుడి, అంటే దాదాపు ఎనిమిది వందలు వెయ్యి సంవత్సరాల క్రితం నాటిది, అంటే చాళుక్యుల కాలం నాటిది అని చెప్తున్నారండి గుడి. చాలా బాగుంది. రాగానే రెండు పెద్ద పెద్ద ఏనుగులు ఉన్నాయన్నమాట. తర్వాత గుడి లోపలికి వెళ్ళాము మేము ద దర్శనానికోసమని. నేను గుడి ఆవరణ మాత్రమే తీసానండి. దర్శనానికి వెళ్ళేటప్పుడు నేను అసలు వీడియో తీయలేదు, ఎందుకంటే నేను ఎంత దూరం నుంచి ట్రావెల్ చేసి వెళ్ళి దర్శనం కోసమే వెళ్ళాను చాలా ఇష్టంగా. అందుకని చెప్పి లోపల నేను కెమెరా తీయలేదు. ఒకవేళ తీస్తే నా ధ్యాస అంతా ఫోన్ మీదనే ఉంటుంది, కానీ నేను దేవుణ్ణి చూడలేను, ఆయనని పూజించలేను కాబట్టి నేను ఫోన్ తీయలేదండి. దీనిపైన గుడి పైన గోపురం పైన చాలా మంచి మంచి బొమ్మలు, అది రామాయణాన్ని చూపించే విధంగా చెక్కారనమాట. ఫస్ట్ మేము ఇలా మూడు ప్రదక్షిణలు చేసాము. ప్రదక్షిణలు చేస్తున్న సే అంతసేపు నేను గుడి పైన గోపురం పైన ఉన్న బొమ్మలు, వాటి కళాకృతులు అన్నీ చూస్తున్నాను అనమాట. ఏమేమి ఉన్నాయి అని చాలా బాగా రామాయణ ఘట్టాలన్నీ తీర్చిదిద్దారండి. టెంపుల్ ఆవరణలో బిల్వపత్రం చెట్టు కూడా ఉందన్నమాట. బిల్వ వృక్షం చాలా బాగుంది అది కూడా.
అది ఒక ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉండి ఉంటుంది, కానీ చెట్టు పెరిగింది. అలాగే ఇంకా కొన్ని కొన్ని చెట్లు కూడా ఉన్నాయన్నమాట.
నేను నేను పెడతాను నేను పెడతాను నీకు.
రీసెంట్గా అయోధ్యలో రామ్లల్లా వారి విగ్రహం ప్రాణప్రతిష్ఠ చేసుకున్నారు కాబట్టి ఇక్కడ కూడా పూజ చేశారటండి.
వేసి పట్టానా?
అందుకని చెప్పి డెకరేషన్ అంతా చేసేసింది. ఇలా ఫస్ట్ మేము బొట్టు పెట్టేసుకొని తర్వాత లోపలికి వెళ్ళామన్నమాట. గుడి లోపలికి బయట కుంకుమ పెట్టి పెట్టారు. చాలా బాగుంది కుంకుమ రంగు. తర్వాత ఇక్కడ కూడా గంట కొట్టేసి ఇక్కడ దర్శనానికని చెప్పి లోపలికి వెళ్ళాం మేము. బయటకు వచ్చిన తర్వాత పాపని హ్యాండిల్ చేయడం నాకు కష్టం అనిపించింది, అస్సలు ఆగట్లేదు. అక్కడ అయ్యవారు ఏం చెప్పారంటే, లోపల రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ వారు ముగ్గురు ఉన్నారు, కానీ ఆంజనేయ స్వాముల వారు లేరు. బయట ఇక్కడ గోపురం మన ధ్వజస్తంభం దగ్గర ఆంజనేయ స్వామి వారు ఉన్నారు, అక్కడ మొక్కుకోండి అని చెప్పారు. ఎందుకనంటే రాముల వారు అక్కడ ప్రతిష్ఠించినప్పటికీ ఆంజనేయ స్వామి వాళ్ళ దగ్గరికి రాలేదు అని చెప్పారనమాట. అందుకని చెప్పి ధ్వజస్తంభం దగ్గర ఆంజనేయుల వారు ఉన్నారు. గుడి ఒకటి బయట ఉంది. లోపల గర్భగుడిలో మట్టుకు రాముల వారు, సీతమ్మ వారు, అలాగే లక్ష్మణులు ఉన్నారనమాట. ఇది స్వామివారి ఊరేగింపు కోసం వేసిన పల్లకి చాలా బాగుందండి. మొన్న అయోధ్య జరిగిన రోజు ప్రాణప్రతిష్ఠ ఇక్కడ కూడా పూజలు జరిగాయి కదా, దానికోసం వాడారు. మేము వెళ్ళిన టైం పర్ఫెక్ట్గా ఉంది అని నాకు అనిపించింది. కరెక్ట్గా గోపురం వెనక సూర్య భగవానులు కనిపించారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎంత భలే అనిపించింది అంటే అందుకోసం నేను మళ్ళీ తీసాను వీడియో. గోపురం వెనుక నుంచి వెలుగు వస్తుంటే ఎంత బాగా కనిపించిందంటే గుడి, నిజంగా దేవుడి ఆశీస్సులన్నీ మన మీద పడ్డట్టే నాకు అనిపించాయి అనమాట. అలా లోపలంతా దర్శనం చేసుకున్న తర్వాత మేము బయటకు వచ్చామన్నమాట. పిల్లలు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పుకుంటూనే ఉన్నారు. నాకు కూడా చాలా ఇష్టం అనమాట. మేము భద్రాచలం కూడా వెళ్ళొచ్చాము చాలాసార్లు. నాకు రాముడు అంటే చాలా ఇష్టము, అందుకని. తర్వాత ఇక్కడ బయట చాలామంది ఉన్నారు. అలాగే బయట ఒక చెరువు ఉందన్నమాట. అక్కడ ఫోటోషూట్స్ చాలా జరుగుతున్నాయి. అక్కడ వార్నింగ్ కూడా పెట్టారు, చాలా పురాతన కట్టడం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఫోటోషూట్ చేసుకునే వాళ్ళు అని. చాలా ఎక్కువ అంటే గుడికి వచ్చిన దాంట్లో seventy to eighty percent members అందరూ ఇక్కడే ఉన్నారండి. ఫోటోషూట్స్ చాలా జరుగుతున్నాయి ప్రీ వెడ్డింగ్వి. నేను చూసిన దగ్గరికైతే కెమెరా, కెమెరామెన్, వాళ్ళ క్రూ, అలాగే ఈ ఫోటోషూట్స్కి వచ్చిన మంది చాలా ఉన్నారనమాట. వీళ్ళు ఇక్కడ చూడండి ఫోటోషూట్స్ కోసం చాలా కష్టపడుతున్నారు.
ఏరియా ఎలా ఉంది అని అంటే ఫోటోషూట్స్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా బాగా వస్తాయి ఫోటోలు. కరెక్ట్గా వెలుతురు కూడా మేము వెళ్ళిన టైంకి చాలా బాగుందనమాట. వెనక కొబ్బరి చెట్లు, వెనక నుంచి గోపురం వెనక నుంచి వస్తున్న వెలుతురు, కొంచెం ఏంటంటే వాటర్ మట్టుకు పాకురు వచ్చాయన్నమాట. అందుకని చెప్పి ఒక్కసారి పిల్లలు ఇలా కాళ్ళు కడుక్కుని నెత్తిన నీళ్లు చల్లుకున్నారంతే. కానీ బాగుంది లొకేషన్ అంతా. దీనికోసమే వార్నింగ్ ఇచ్చారండి, ఎందుకంటే చాలా ఏళ్ళ నాటి కట్టడం కాబట్టి ఫొటోస్ అలా దిగేటప్పుడు చాలా రిస్క్ అని. నేను ఏ ఒక్కరిని కంప్లీట్గా వీడియో తీయలేదండి, ఎందుకంటే వాళ్ళకి నచ్చి వాళ్ళు ఫోటోషూట్స్ చేసుకుంటున్నారు, ఇలా నేను వీడియో తీసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పి క్లోజప్లో ఎవరిని తీయలేదు. చాలా బాగుంది కానీ వ్యూ మట్టుకు ఫొటోస్ కూడా చాలా నీట్గా వచ్చాయన్నమాట. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుంది. పిల్లలకి ఎక్కువగా ఎక్కడ నచ్చిందంటే మా పిల్లలకి డ్రోన్స్ అండి. చాలా చాలా డ్రోన్స్ తిరుగుతున్నాయి ఫోటోషూట్స్ కోసము. అక్కడ డ్రోన్స్ పైన ఎగురుతుంటే నిజంగా అన్ని తిరుగుతుంటే బర్డ్స్ లాగే అనిపించాయి అనమాట. చిన్నగా డ్రోన్ షో జరిగినట్టే జరిగింది. చాలా చాలా బాగున్నాయి డ్రోన్స్. నేను ఎప్పుడు లైవ్గా అంటే ఒకటో రెండు సార్లు చూసాను డ్రోన్స్, కానీ ఇన్ని డ్రోన్స్ తిరుగుతుంటే పిల్లలు ఫుల్ హ్యాపీ అయిపోయారనమాట. మమ్మీ చూడు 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 అని.
అదిగో చూడు వస్తుంది డ్రోన్, వస్తుంది చూడు, డ్రోన్ వస్తుంది.
చాలా బాగుంది డ్రోన్ షో. నాకు కూడా డ్రోన్ షో లాగానే అనిపించింది. అవి ఒకేసారి రావడము, మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడము, వాళ్ళు ఫుల్ హ్యాపీ అయిపోయారనమాట డ్రోన్స్ చూస్తున్న సేపు. ఒక fifteen to twenty minutes drones ఎగిరాయి అనమాట. మూడు నాలుగు డ్రోన్స్ ఒకేసారి అంత హైట్లో భలే అనిపించింది నాకు. మళ్ళీ అది కరెక్ట్గా వచ్చి ఎవరైతే దాన్ని ఆపరేట్ చేస్తున్నారో వాళ్ళ చేతి మీద ఆగిందండి. బాగుంది. పిల్లలు, మా వారు, మేము అందరం చాలాసేపు చూసాము. ఇంకా చీకటి పడే కొద్దీ, సూర్యుడు కిందికి దిగిన కొద్దీ ఆ వెలుతురు కిరణాలు చాలా బాగున్నాయన్నమాట. ఆ గోపురం పైన చాలా ఎక్కువ నేను ప్యారెట్స్ చూచా చూసానండి. రామచిలుకలు చాలా ఎక్కువ ఉన్నాయి, రామచిలుకలు కూడా గుడి దగ్గర. అలాగే గుడి వెనక అది గు అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే ఇది దేవుడి భూమి, గుడి భూమి, ఇక్కడ మేము మొక్కలు పెంచుతున్నాము అని చెప్పారు. ఆ మొక్కల్లో కూడా పూల మొక్కలు ఎక్కువగా పెంచుతున్నారు. దాంట్లో ఫోటోషూట్స్ జరుగుతున్నాయి అన్నమాట. ఎక్కువసేపు ఉంటే ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు వాళ్ళు. వన్ ఆర్ టూ అవర్స్లో అయితే హండ్రెడ్ రూపీస్ అలా ఛార్జ్ చేసుకొని ఫోటోషూట్స్కి అలో చేశారు.
కంప్లీట్గా దేవుడి కోసం ఒక పది నిమిషాలు ఉంటే ఫోటోషూట్స్ కోసం చాలా ఎక్కువసేపు ఉంటున్నారు. కంప్లీట్ ఒక నైంటీ పర్సెంట్ పీపుల్ ఫోటోషూట్స్ కోసమే వచ్చిండ్రు.
ఫోటోషూట్కే వచ్చారు. అవును, ఫోటోషూట్ కోసమే వచ్చారు.
కానీ ఇక్కడ ఉన్న క్లైమేట్, టెంపుల్ అన్నీ చాలా బాగున్నాయి. పాత కట్టడము అని అక్కడ రాసిందనమాట. పాత కట్టడం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని.
మా ఫోటోగ్రాఫర్లతో పాటు మా వాడు కూడా ఫోటోగ్రాఫర్ అయిపోయాడు. కంప్లీట్గా ఫొటోస్ తీస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. కానీ టెంపుల్ మాత్రం చాలా బాగుంది. రాముడు, సీత, లక్ష్మణుడు ఉన్నారనమాట. ఆంజనేయుడు లే అక్కడ గుళ్ళో లేరు, బయట ఉన్నారు ధ్వజస్తంభం దగ్గర. అయ్యగారు ఏం చెప్పారంటే త్రీ హండ్రెడ్ నుంచి థౌజండ్ ఇయర్స్ మధ్యలో ఈ టెంపుల్ కట్టారు అని. చాలా బాగుంది. క్లైమేట్ అయితే అదిరిపోయింది. ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బయటకు వచ్చిన తర్వాత ఇలా హనుమంతుల వారి గుడి ఉందండి. చిన్నది కానీ విగ్రహం మట్టుకు చాలా పెద్దగా ఉంది. గాలి వచ్చిన కొద్దీ అక్కడ ఉన్న జెండా ఎగురుతుంటే ఎంత బాగా అనిపించిందంటే పిల్లలు కూడా చాలా చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే మన ఈ సిటీ లైఫ్లో గుళ్ళల్లో గుడి దాని గురించి తెలియాలి పిల్లలకి అని మేము ఎక్కువ గుడికి తీసుకెళ్తుంటాం పిల్లల్ని. చాలా బాగా ఎంజాయ్ చేశారు, నచ్చింది. వాళ్ళు జై శ్రీరామ్ జై హనుమాన్ అనుకుంటూనే ఉన్నారు పిల్లలు. ఆడుకోవడం వాళ్ళకి ఈ ఏజ్ నుంచి పిల్లలకి చిన్నప్పటి నుంచే మన ధర్మం నేర్పించడం కూడా చాలా మంచిది. తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోయామండి.
చెప్తున్నావు
బాయ్
ఎవరికి బాయ్ చెప్తున్నావు?
బాయ్ హనుమాన్.
బాయ్ హనుమాన్,
నేను వెళ్తున్నా, మళ్ళీ వస్తా.
మళ్ళీ వస్తా.
Okay, bye.
Bye bye Samanvi, tata, see you, bye bye.
Tata, see you, bye.
Flyover పైనుంచి రిటర్న్లో వచ్చేటప్పుడు సచివాలయం కనిపించిందండి. చాలా బాగుందన్నమాట. రిపబ్లిక్ డే రోజు మన జెండా కలర్స్ ఉంటాయి కదా, ఆరెంజ్ వైట్ అండ్ గ్రీన్ కలిపి అక్కడక్కడ బ్లూ లైట్స్ పెట్టి చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.